ఐ పోలవరం మండలం జి మూలపొలం పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ 1985లో నేను 35 రూపాయల జీతంతో మొదలైన నా జీవితం 34 సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తూ వస్తున్నాను. ఇప్పటి వరకు ఎక్కడా కూడా చిన్న మాట రాకుండా ప్రయాణం జరిగింది అంటూ కన్నీటితో భావోద్వేగానికి లోనయ్యారు. పలువురు వక్తలు మాట్లాడుతూ ఇంత మంచి వ్యక్తి ఇన్ని ఏళ్లు మా మధ్యలో ఉండి గ్రామానికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఈరోజు వెళ్ళిపోతున్నారంటే మేమందరం బాధపడుతున్నాం అంటూ ఐపోలవరం మండలం రాజకీయ నాయకులు తోటి ఉద్యోగాల బాధను విన్నబుచ్చుకున్నారు.
గ్రామ పంచాయతీలో జూనియర్ అసిస్టెంట్ కమ్ బిల్ కలెక్టర్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం జీములపాలెం గ్రామ పంచాయతీలో గ్రేడ్ 1 పంచాయతీ సెక్రటరీగా సేవలు చేస్తూ ఈరోజు పదవీ విరమణ చేస్తున్న నేను పంపన వెంకటేశ్వరరావు. నేను ఈ రోజున ఈ సన్మానం ఇక్కడ మన ఎంపీడీఓ ఆఫీస్లో మన ఎండిఓ గారు, ఏఓ గారు, మండల సిబ్బంది, అలాగే మా పంచాయతీ సెక్రటరీలు, అలాగే సచివాలయం సిబ్బంది, ఈఓఆర్డీ గారు, వీళ్ళందరి సమక్షంలో ఘనంగా సన్మానం చేశారు. నేను 34 సంవత్సరాలు సర్వీస్ చేశాను గవర్నమెంట్ ఎంప్లాయీగా. 34 సంవత్సరాల్లో ఈ మండలంలో గుత్తిదీవి, గోగుల్లంక, మూలపాలెం పంచాయతీ సెక్రటరీగా చేస్తూ వచ్చాను. అక్కడ చేసినప్పుడు ఆ ప్రజలందరూ నాకు ఎంతో సహకరించి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అక్కడ ఉన్న సర్పంచులు ఎవరైతే ఉన్నారో గోగుల్లంక, గుత్తిదీవి, మూలపాలెం సర్పంచులు చాలా సహకరించి ఎంపీటీసీలు అందరూ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం జి మూలపాలెం పంచాయతీ గ్రామంలో పంపన వెంకటేశ్వర గారని మా సెక్రటరీ గారు మరి రిటైర్మెంట్ అవడం జరుగుతుంది. కానీ ఆయన ఈ 30 సంవత్సరాలుగా మరి సేవలు జనాలకి అందిస్తూ మరి మా మూలపాలెం పంచాయతీలో దగ్గర దగ్గరగా ఒక 8 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు ఆయన. కానీ పనిచేసేటప్పుడు ఏ సమస్య లేకుండా ఇవాళ జి మూలపాలెం పంచాయతీ యథావిధిగా సర్పంచ్గా మేము ఉన్నా కూడా ఆయన కొన్ని కొన్ని సూచనలు మాకు తెలియపోయినా, కొత్తగా మేము సర్పంచ్గా నగ్గిన కొన్ని కొన్ని సూచనలు తెలియపోయినా ఆయన చాలా సక్రంగా ఇలా చేసుకుంటూ వెళ్ళాలి, ఇలా చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి మాకు తెలియజేస్తూ ఆయన ఏ సమస్యలు లేకుండా పంచాయతీని వెదవేదలు నడిపిస్తున్నారు. అలాంటి వ్యక్తి వెళ్ళిపోవడం.